దేశ రాజకీయాల్లో ప్రస్తుతం గ్యారంటీల ట్రెండ్ నడుస్తోంది. ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా అక్కడ రాజకీయ పార్టీలు తాము అధికారానికి వస్తే ఇవి చేస్తామంటూ ఓటర్లకు గ్యారంటీలు గుప్పిస్తున్నారు. ఇలా కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆరు గ్యారంటీలు తెలంగాణలో హస్తం పార్టీ అధికారాన్ని హస్తగతం చేసుకుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతుండగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు సైతం గ్యారంటీలు ప్రకటిస్తున్నారు. ఎన్డీఏ కూటమి ఆశీర్వదిస్తే ఏమేం చేస్తామో ముందే ప్రకటిస్తున్నారు. ఇప్పుడు జనసేన అధినేత pawan kalyan గారి వంతు వచ్చింది. కాకినాడ జిల్లా పిఠాపురం అసెంబ్లీ స్థానం నుంచి pawan kalyan గారు పోటీ చేసిన విషయం విదితమే. ఇకపోతే అయితే ఈ క్రమంలో pawan kalyan గారు పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు ఆరు గ్యారంటీలు ప్రకటించారు. తనను గెలిపిస్తే పిఠాపురం ప్రజలకు ఏమేం చేస్తానో వెల్లడించారు. ఇది మా వాగ్దానం, గెలిపించడం మీ బాధ్యత అంటూ ఆరు గ్యారంటీలు ప్రకటించారు జనసేన అధినేత. ఇదే స్లోగన్తో pawan kalyan pithapuram ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. యువతకు ఉద్యోగాల కల్పన, చేనేత రంగం అభివృద్ధి, ఆధ్యాత్మిక కేంద్రంగా పిఠాపురం, పర్యాటకంగా అభివృద్ధి, మత్స్యకారుల కోసం ప్రత్యేక జెట్టీలు, కోస్టల్ కారిడార్ మీద ప్రత్యేక దృష్టి అనే ఆరు అంశాలను pawan kalyan గారు ప్రస్తావించారు. తాను గెలిచిన తర్వాత పిఠాపురం ఇలా ఉంటుందని ట్వీట్ చేసిన విషయం విదితమే. ఇకపోతే జనసేన అధినేత pawan kalyan గారు పిఠాపురం నుంచి ఎన్నికల ప్రచారాన్ని స్టార్ట్ చేసిన విషయం విదితమే. ప్రస్తుతం ఆయన జోరుగా ఎన్నికల ప్రచారం కొనసాగిస్తున్నారు పిఠాపురంలో. ఇకపోతే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పిఠాపురంకి డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు వస్తున్నారట. దీంతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ప్రస్తుతం దద్దరిల్లున్నాయట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్ర రాజకీయాలు.